ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. నవంబర్ ఒకటి కార్తీక ఏకాదశి. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. కోటి జన్మల పుణ్య ఫలితం చేసుకున్నారు ఈ రోజు కోసం. ఎందుకంటే కార్తీక మాసంలో వచ్చే ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుంది. నవంబర్ ఒకటవ తేదీన శనివారం నాడు కార్తీక ఏకాదశి వచ్చింది. కార్తీక ఏకాదశి శనివారంతో కలిసి రావడం చాలా విశేషం. కాబట్టి ఇలాంటి అద్భుతమైన ఏకాదశి చాలా అంటే చాలా అరుదుగా వస్తుందని మన వేద పండితులు జ్యోతిష శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు కార్తీక ఏకాదశి నాడు ఒక చిన్న దీపం వెలిగించినా సరే కొన్ని వేల రెట్లు అధికంగా పుణ్యఫలితం అనేది లభిస్తుంది. అంతటి శక్తి ఈ కార్తీక ఏకాదశికి ఉంటుంది. కాబట్టి కార్తీక ఏకాదశి పూజా విధానం, పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ కూడా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. నవంబర్ ఒకటవ తేదీ శనివారం నాడు కార్తీక ఏకాదశి వచ్చింది. ఈ కార్తీక ఏకాదశి రోజునే యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి మేల్కొంటాడు. కాబట్టి ఈ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే సకల పాపాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి రోజున పూజ చేసే ఆడవారు తెల్లవారుజామున నిద్ర లేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఇంటి ముందు బియ్యపు పిండితో ముగ్గు వేయాలి. ఇంటిని శుభ్రం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. చాలామంది అంటుంటారు, ఇంటి ముందల బియ్యపు పిండితో ముగ్గు వేస్తే సిటీలో ఎలా కుదురుతుంది అని, అపార్ట్మెంట్స్లో ఎలా కుదురుతుంది అని. కానీ మనం బియ్యపు పిండితో ఇల్లంతా ముగ్గు వేయాల్సిన అవసరం లేదు. మనము దీపం పెట్టే దగ్గర ముగ్గుతో దీపం వేసి పెట్టినా సరిపోతుంది. ఇక పూజ గదిని కూడా శుభ్రం చేసి దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. పూజ చేసే ఆడవారు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. అలాగే పూజ చేసే ఆడవాళ్ళు తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి మీ పూజను ప్రారంభించండి. ఏకాదశి పూజను ప్రారంభించే ముందు తులసి దళాలు సిద్ధం చేసుకోండి. మీరు ఎన్ని పూజలు చేసినా విష్ణుమూర్తికి తులసి ఆకులు సమర్పించకపోతే ఆ పూజకు ఫలితం అనేది ఉండదట. కాబట్టి వెంకటేశ్వర స్వామి పూజ కోసం కొన్ని తులసి ఆకులు ముందుగానే సిద్ధం చేసుకోండి. అలాగే మీ పూజ గదిలో కొన్ని అక్షంతలు పెట్టుకోండి. ఒక రాయి చెంబులో నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి.
ఈ కార్తీక ఏకాదశి నాడు విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోండి. స్వామివారికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసి మాలతో నిండుగా అలంకరించుకోండి. ఇక ఈ కార్తీక ఏకాదశి నాడు తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయట. అయితే తులసి మాల అందుబాటులో లేని వారు కొన్ని తులసి ఆకులు తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఉన్న నగలతో వెంకటేశ్వర స్వామిని అందంగా అలంకరించుకోండి. విశేషంగా ఈ కార్తీక ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి. ఈ ఏకాదశి రోజున వెలిగించే పిండి దీపాలకు ఎంతో శక్తి ఉంటుంది. బియ్యపిండిలో కొంచెం బెల్లం తురుము, ఆవు నెయ్యి, అలాగే ఆవు పాలు పోసి ఐదు పిండి ప్రమిదలు తయారు చేసుకోండి. ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి దీపంలో ఆవు నెయ్యి పోసి ఒక్కో దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చెయ్యాలి. పిండి దీపాలకు చాలా దైవశక్తి ఉంటుంది. వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన దీపాల్లో పిండి దీపాలు ఒక్కటే. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి నాడు ఎవరైతే పిండి దీపాలు వెలిగించి ఇంట్లో దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లల్లో ధన ధాన్యాలకు కొరత ఏర్పడకుండా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ గోవిందనామాలు చదవండి. గోవిందనామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. చివరగా వెంకటేశ్వర స్వామికి హారతి సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ ఏకాదశి నాడు తప్పనిసరిగా ముద్ద కర్పూరంతోనే స్వామివారికి హారతి సమర్పించాలి. ఎందుకంటే ఈ కార్తీక ఏకాదశి రోజున ముక్కోటి దేవతలందరూ కూడా వైకుంఠ లోకానికి చేరుకొని విష్ణు కీర్తనలతో కర్పూర హారతులతో విష్ణుమూర్తిని మేల్కొలుపుతారట. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి రోజున ముద్ద కర్పూరంతో విష్ణుమూర్తికి హారతి సమర్పించి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుంటే అకాల మృత్యు దోషాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయని నమ్మకం. చివరగా మూడు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షంతలు వేసుకొని మీ కోరికలన్నిటినీ కూడా స్వామివారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. అయితే ఈ కార్తీక ఏకాదశి నాడు పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా ఉదయం అంతా ఉపవాసం ఉండాలి. కటిక ఉపవాసం ఉండక్కర్లేదు. పాలు అలాగే పండ్లను స్వీకరిస్తూ ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం దీపాలు వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేయవచ్చు. ఈ విధంగా ఉదయాన్నే ఇంట్లో ఆడవారు దీపారాధన చేసుకొని సాయంత్రం ప్రదోషకాలంలో అంటే ఐదు గంటల తర్వాత స్త్రీలు మరలా తలస్నానం చేసి పూజ గదిలో ఒక దీపాన్ని వెలిగించండి. అలాగే ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి.
ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని దర్శించుకుంటే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుందని ఆ బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించాడు. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని దేవాలయంలో దీపాలు వెలిగించండి. అలాగే ఈ కార్తీక ఏకాదశి నాడు తప్పనిసరిగా ఉసిరి దీపాన్ని వెలిగించాలి. ఉసిరి చెట్టును విష్ణు స్వరూపంగా భావిస్తారు. ఉసిరికాయ లక్ష్మీదేవి కన్నీటి నుండి ఉద్భవించింది. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపం వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. తులసి కోటలో ఉసిరి దీపం వెలిగించినా సరే అఖండ పుణ్యప్రాప్తి సిద్ధిస్తుంది. తులసి అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది. తులసి కోటను లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ కూడా తులసి కోటను పూజించాలి. తులసి కోటలో దీపాలు వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోండి. ఇక మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ కుటుంబం మొత్తానికి కూడా సిరి సంపదలు వరిస్తాయి. రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడని నమ్మకం. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక ఏకాదశి నాడు రావి చెట్టును పూజిస్తే మీకు విష్ణుమూర్తి ఆశీర్వాదం సులభంగా కలుగుతుందని, విపరీతమైన ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు రావి చెట్టుకు నీళ్లు పోసి ఐదు ప్రదక్షిణలు చేయండి. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి ధనపరంగా కలిసి వస్తుంది. అలాగే రావి చెట్టు కింద దీపాలు వెలిగిస్తే లక్ష్మీనారాయణను ఎంతో సంతోషించి అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు. ఈ కార్తీక ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే వెయ్యి అశ్వమేధ యోగాలు చేసినంత పుణ్యం లభిస్తుందట. ఈ ఒక్కరోజు చేసే ఉపవాసాలకు సకల పాపాలని తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ఈ ఏకాదశి నాడు తప్పనిసరిగా గోమాతను పూజించాలి. గోవుకు అరటిపండు తినిపించి గోవు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఈ కార్తీక ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదని పండితులు సూచిస్తున్నారు. ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయట. మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలనుకుంటే ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అలాగే ఇంట్లో తులసి మొక్క లేని వారు ఈ కార్తీక ఏకాదశి నాడు తులసి మొక్కను తెచ్చుకుంటే ఆ లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంట్లోకి అడుగు పెడుతుందట. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ కార్తీక ఏకాదశి నాడు తులసి కోట ముందు ఆవు నెయ్యితో ఐదు దీపాలు వెలిగించి తులసి మాతకు హారతి సమర్పించండి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే ఈ శక్తివంతమైన కార్తీక ఏకాదశి నాడు పేదలకు దానం చేస్తే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది.
ముఖ్యంగా గోధుమలు, బియ్యం అలాగే బెల్లాన్ని దానం చేస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. ఈ ఏకాదశి నాడు ఎవరికైనా అన్నదానం చేయండి. ఈ రోజున ఒక్కరికి అన్నదానం చేసినా సరే కోటి మందికి అన్నదానం చేసినంత ఫలితం. ఇక లక్ష్మీనారాయణ ఆశీర్వాదంతో అతి త్వరలోనే ధనవంతులు కావాలని కోరుకునేవారు ఈ కార్తీక ఏకాదశి నాడు ఉదయం ఇంట్లో పూజ చేసి పూజలో పెట్టినప్పుడు తులసి ఆకులకు మీ బీరువాలో పెట్టుకోండి. ధన సమస్యలన్నీ కూడా తొలగిపోయి ధనపరంగా బాగా అభివృద్ధి చెందుతారు. ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు తలకు నూనె రాయకూడదు. అలా చేస్తే ఆయు క్షీణం అవుతుందని, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం. ఈ విధంగా ఈ కార్తీక ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఇక మీ కుటుంబ కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోయి ఈ సంవత్సరం అంతా ఎలాంటి ఆపద దరిచేరకుండా ఆ వెంకటేశ్వర స్వామి మీ ఇంటిని రక్షిస్తూ ఉంటాడని నమ్మకం. తెలుసుకున్నారు కదండి, నవంబర్ ఒకటి కార్తీక ఏకాదశి ప్లస్ శనివారం ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ కూడా రాదు. కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమ శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.